యేసయ్యా నీకు వందనాలు, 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 వందనాలు. ఘటనా ఘటన సమర్థుడా నీకు వందనాలు. సర్వశక్తిమంతుడా నీకు వందనాలు. సర్వ శరీరులకు దేవుడా నీకు వందనాలు. ఇశ్రాయేలు దేవుడా మా దేవుడు అయినావు నీకు వందనాలు. మోషే యొక్క దేవుడు, యాకోబు దేవుడు, దావీదు దేవుడవు, ఓ ఎజ్రా నెహెమ్యాలు దేవుడు, జెరుబ్బాబెలు యొక్క దేవుడవు నాయనా, మీరు మా దేవుడైనారు. నీకు స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సాతాను అనుచరుడు ఏదో రకంగా మేము కట్టుచున్న సజీవ మందిర నిర్మాణాన్ని భంగపరచాలని విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. కానీ మీరు మాకు తోడుగా ఉండి పని ముందుకు తీసుకెళ్తున్నారు అయ్యా, నీకు స్తోత్రం. మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అయ్యా, వారు డబ్బులు ఖర్చు పెడుతున్నారు అయ్యా, వారు ఉత్తరాలు మూసి నేరాలు మోపుతున్నారు, బలవంతంగా పనాపరం చూస్తున్నారు. కానీ ఇప్పటి వరకు ఒక్క రోజు కూడా పని ఆగలేదు కనుక నీకు వందనాలు, వందనాలు, వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఓ మమ్మను ప్రేమించుచున్న వాని ద్వారా వీటన్నిటి యందు మనకు అత్యధిక విజయము కలుగుచున్నదని చెప్పిన మాట అక్షర సత్యము, అక్షరాల మాలో నెరవేరుస్తున్నాము. నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అయ్యా, నీ వాక్యాన్ని మాలో ఈ భూమి ఎందంతటా ఫలింప చేయండి. ఈనాటి సందేశాన్ని విశ్వాసులందరి హృదయాల్లో ఫలింప చేయండి అయ్యా, నీకు వందనాలు. ఓఫిర్ మినిస్ట్రీస్ లో ప్రతి ఒక్కరిని కూడా పరాక్రమము గల బలాఢ్యుడైన గిద్యోను వంటి వారుగా సిద్ధపరచండి. ఫిలిష్తీయుల యొక్క కోట గుమ్మములు పెకలించి ఊడబెరికి తీసుకుపోయిన సంసోను వంటి బలాఢ్యులుగా ఓఫిరిస్టులందరినీ మీరు సిద్ధపరచండి అయ్యా, నీకు వందనాలు. మేము చేస్తున్న సత్య సంబంధమైన సేవ, అసలైన దైవ సేవ, పౌలీనాడు బ్రతికి ఉంటే ఇదే పని చేస్తాడనే విషయాన్ని, సత్యాన్ని, వాస్తవాన్ని సకల డినామినేషన్ల క్రైస్తవ విశ్వాసులకు, నాయకులకు తేట తెల్లంగా మీరు తెలియపరచండి తండ్రి. మా దేశమును ఆశీర్వదించండి ప్రభువా, నీకు వందనాలు. సజీవ మందిర నిర్మాణం నిరాటంకంగా మేము చేసి ముగించి భూమి మీద అబద్ధ బోధలన్నీ పెకలించగలిగిన సత్యస్తంభ నిర్మాణం మేము సంపూర్తి చేయుదనక అయ్యా, ఇదిగో నీవు అప్పగించిన పని చేసి ముగించినామని మీరు ఆకడలో ఎత్తబడి మేము నీ ముందు మా పనిని మేము సమర్పించే వరకు బలా నమ్మకమైన మంచి దాసులారా, మంచి దాసుడా, మంచి దాసురాలా అని మాలోని స్త్రీలు పురుషులందరూ నీ నీ మెప్పు పొందుకునేదాకా అయ్యా మీ రెక్కల నీడలో మమ్మల్ని కాపాడి భద్రపరచండి. ప్రతి పోరాటంలో జయము దయచేయండి. అపవాది కార్యములన్నింటినీ మీరు లయము చేయండి.